Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఉపాధ్యాయుల చేత కాకుండా సచివాలయ ఉద్యోగుల ద్వారా ఎన్నికలను జరపాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి ఇదివరకు నిర్ణయం తీసుకుంది. కానీ దీన్ని తోసిపుచ్చుతూ కేంద్ర ఎన్నికల సంఘం టీచర్ల ద్వారానే ఎన్నికలు జరపండి అంటూ ఆదేశించడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. టీచర్లకు ఎన్నికల విధులు అన్ని ప్రభుత్వ శాఖల నుంచి అర్హత గల వారి సమాచారం పంపండి, జిల్లా కలెక్టర్లకు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రిసైడింగ్, అసిస్టెంట్ ప్రిసైడింగ్, పోలింగ్ అధికారులుగా పనిచేసేందుకు అర్హత గల వారి వివరాలను అన్ని ప్రభుత్వ శాఖల నుంచి భారత ఎన్నికల సంఘం సేకరిస్తోంది. అందులో భాగంగా ఉపాధ్యాయుల వివరాలను శుక్రవారంలోగా పంపాలని ఆదేశించింది. ఈ సమాచారాన్ని క్రోడీకరించి సిఈసికి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సిఈఓ పంపనున్నారు. రాష్ట్రంలో మొత్తం పోలింగ్ కేంద్రాలు, వాటిలో అవసరమైన అధికారుల సంఖ్య, అందుబాటులో ఉన్న వారి సంఖ్య తదితర వివరాలు పరిశీలించాక ఏ ఏ శాఖల ఉద్యోగులను నియమించాలో సిఈసి తుది నిర్ణయం తీసుకుంటుంది. ఉపాధ్యాయులకు ఈ బాధ్యతలు ఇవ్వాలని సిఈసి అనుకుంటే వారు ఎన్నికల విధుల్లో భాగస్వాములు అవుతారు. ఇదే జరిగితే జగన్ ప్రభుత్వానికి పెద్ద ఎదురుదెబ్బే. అయితే సిఈసి దీనిపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఉపాధ్యాయులను దూరంగా ఉంచాలని జగన్ ఎత్తుగడ. ఉపాధ్యాయులు జగన్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. దీన్ని గుర్తించిన ప్రభుత్వం వారిని ఎన్నికల విధులకు దూరంగా ఉంచే ఎత్తుగడను ఏడాది కిందటే అమల్లోకి తెచ్చింది. విద్యా హక్కు చట్టానికి సవరణల పేరిట ఉపాధ్యాయులకు బోధన, విద్యా సంబంధిత అంశాలు తప్ప బోధనేతర విధులేవి అప్పగించొద్దని గతేడాది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేసింది. మరీ తప్పనిసరి అయితే అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులను పూర్తిగా వినియోగించుకున్నాకే ఉపాధ్యాయుల సేవలు వాడుకోవాలని పేర్కొంది. ఎన్నికల విధుల్లో ఉపాధ్యాయుల భాగస్వామ్యం పాత్ర లేకుండా చేసేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు తెచ్చిందని, వారి స్థానంలో గ్రామ మరియు వార్డు సచివాలయాల సిబ్బందిని ఎన్నికల విధుల కోసం కేటాయించాలని భావించిందని ఆరోపణలున్నాయి. ఇప్పటికే బూత్ స్థాయి అధికారులుగా గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ఉన్నారు. అయితే రాబోయే ఎన్నికల్లో పోలింగ్ అధికారులుగా పనిచేసేందుకు అర్హత ఉన్న వారి కోసం అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులతో పాటు ఉపాధ్యాయుల సమాచారాన్ని ఎన్నికల సంఘం సేకరిస్తుండటంతో తర్వాత ఏం జరగనుందోననే చర్చ ఇప్పుడు రాజకీయ ఉపాధ్యాయ వర్గాల్లో విస్తృతంగా సాగుతోంది. ఎంతమంది అవసరమో చెప్పండి. ఎన్నికల విధులు నిర్వహించేందుకు అర్హత ఉన్న అధికారులు, సిబ్బంది వివరాలను శుక్రవారానికల్లా పంపించాలని కేంద్ర ఎన్నికల సంఘం తాజాగా అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలిచ్చింది. మీ జిల్లా పరిధిలో మొత్తం ఎంతమంది పోలింగ్ సిబ్బంది అవసరం? ఎన్నికల విధుల నిర్వహణకు ఎంతమంది ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్నారు? గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మినహా మిగతా శాఖల సిబ్బంది ఎంతమంది ఉన్నారు? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మొత్తం ఎందరు ఉన్నారు? పై అంశాలతో వివరాలు పంపించాలని కోరింది.
ఇక APPSC AEE ఎంపిక జాబితాలను విడుదల చేసింది. వివిధ ఇంజనీరింగ్ విభాగాల్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా లిమిటెడ్ రిక్రూట్మెంట్కు సంబంధించి APPSC విడుదల చేసింది. దీనికి సంబంధించిన వివరాల కోసం మీరు APPSC వెబ్సైట్ అయినటువంటి H T T P S colon double slash P S C dot A P dot G O V dot ఇన్లో చూడాలని కార్యదర్శి ప్రదీప్ కుమార్ పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన వెయ్యి సిబిఎస్ఈ ప్రభుత్వ పాఠశాలల్లో సిబిఎస్ఈ స్టాఫ్ ప్యాటర్న్ అమలు చేయాలి. వచ్చే విద్యా సంవత్సరం పదో తరగతి సిలబస్ కూడా మారనున్నందున పదవ తరగతి పరీక్షా విధానాన్ని కూడా సిబిఎస్ఈకి అనుగుణంగా మార్చాలి. హై స్కూల్ ప్లస్లో ఇంటర్ బోధిస్తున్న ఉపాధ్యాయులకు శాశ్వత ప్రతిపాదికన పదోన్నతులు ఇవ్వాలి. ప్రభుత్వానికి నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెయ్యి పాఠశాలలకు సిబిఎస్ఈ అనుమతి వచ్చినందున ఈ పాఠశాలల్లో సిబిఎస్ఈ ప్యాటర్న్ అనుసరించి స్టాఫ్ ప్యాటర్న్ నియమించాలని, వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా వచ్చే సంవత్సరం నుంచి అమలు చేయాలని, వచ్చే విద్యా సంవత్సరం పదో తరగతి విద్యార్థులకు సిలబస్ మారి సిబిఎస్ఈ సిలబస్ను అమలు చేస్తున్నందున పరీక్షా విధానాన్ని కూడా సిబిఎస్ఈ పరీక్షా విధానం లాగానే అమలు చేయాలని, తద్వారా ఎలాంటి గందరగోళానికి ఆస్కారం లేకుండా విద్యార్థులు పరీక్షకు సమానత్వం అవుతారని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హరికృష్ణ శ్రీనివాసరావు గారు ఒక ప్రకటనలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత రెండు సంవత్సరాల నుండి హై స్కూల్ ప్లస్ పాఠశాలల్లో ఇంటర్ బోధించడం కోసం తాత్కాలికంగా పీజీటీలను ఏర్పాటు చేశారని, వీటి స్థానంలో శాశ్వత ప్రతిపాదికన ప్రధానతులు కల్పించి పదోన్నతులు కల్పించి పూర్తి స్థాయిలో పదోన్నతులు ఇవ్వాలని కోరారు. ఇప్పటికే ప్రతి మండలంలోనూ మరొక ఉన్నత పాఠశాలలో కో ఎడ్యుకేషన్ కోసం హై స్కూల్ ప్లస్గా ఉన్న దగ్గర ఇస్తామని సూత్రంగా నిర్ణయం తీసుకున్నందున వచ్చే విద్యా సంవత్సరం నుండి ఆ పాఠశాలల్లో కూడా ఇంటర్ విద్య కొరకు శాశ్వత ప్రతిపాదికన పదోన్నతులు కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని వారంతా కూడా కోరడాన్ని మనం గమనించవచ్చు. ఇక అధ్యాపకులు రెండు కళాశాలల్లో బోధించవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి అమలు. ఆఫ్ క్యాంపస్లు ఏర్పాటు చేసే విద్యా సంస్థలకు వెసులుబాటు. మూడు కేటగిరీలుగా వాటి ఏర్పాటుకు ఏఐసిటిఈ అనుమతి. ఒక ఉపాధ్యాయుడు లేదా అధ్యాపకుడు ఒక ఇంజనీరింగ్ కళాశాలలో మాత్రమే పాఠాలు బోధించాలన్నది ఇప్పటి వరకు ఉన్న నిబంధన. కొత్తగా ఆఫ్ క్యాంపస్లు ఏర్పాటు చేసుకునే కళాశాలలు మాత్రం వారితో రెండు చోట్ల పాఠాలు చొప్పించవచ్చు. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటిఈ కళాశాలలకు ఈ వెసులుబాటు కల్పించింది. ఉత్తమ పనితీరు కనబర్చే ఇంజనీరింగ్ కళాశాలలకు అఫిలియేషన్ విశ్వవిద్యాలయం పరిధిలో ఆఫ్ క్యాంపస్లు పెట్టుకోవచ్చని ఏఐసిటిఈ నూతన విధాన నిర్ణయాన్ని తీసుకొచ్చింది. ఆ ప్రకారం స్వయం ప్రతిపత్తి హోదా ఉన్న న్యాక్ ఏ గ్రేడ్ పొందిన కళాశాలలు వచ్చే విద్యా సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి ఆఫ్ క్యాంపస్లను ఏర్పాటు చేసుకోవచ్చు. రాష్ట్రంలో కూడా కొన్ని కళాశాలలు ఆఫ్ క్యాంపస్ల ఏర్పాటుకు సమాయత్తమవుతున్నాయని ఓ కళాశాల యజమాని తెలిపారు.
ఏఐసిటిఈ అనుమతుల నిబంధన నియమావళిలో ఎన్ని ఆఫ్ క్యాంపస్లు అన్నది స్పష్టం చేయలేదు. ప్రధాన కళాశాల ఏ వర్సిటీకి అనుబంధంగా ఉందో దాని పరిధిలో మాత్రమే వాటిని ఏర్పాటు చేసుకోవాలి. ఉదాహరణకు జేఎన్టీయూహెచ్ అనుబంధంగా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఆఫ్ క్యాంపస్లను ఏర్పాటు చేసుకోవచ్చు. అదే ఓయూకు అనుబంధంగా ఉంటే కేవలం హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మెదక్ జిల్లాల పరిధిలోనే ప్రారంభించుకోవాలి. ఆఫ్ క్యాంపస్లను ఏఐసిటిఈ మూడు కేటగిరీలుగా విభజించింది. ప్రధాన క్యాంపస్కు ఐదు కిలోమీటర్ల లోపు దూరంలో, డెబ్బై ఐదు కిలోమీటర్ల లోపు, ఆపై దూరంలో అని ఇవ్వనున్నారు. మొదటి కేటగిరీ కింద అధ్యాపకులతో పాటు ఆయా సదుపాయాలైన యోగా ప్రయోగశాలలు, క్రీడా మైదానాలు లాంటివి రెండు క్యాంపస్లు వినియోగించుకోవచ్చు. అంటే ఒక అధ్యాపకుడు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పాఠాలు బోధిస్తారు. ఇక రెండో కేటగిరీలో మాత్రం అధ్యాపకులను ఆఫ్ క్యాంపస్కు పంపొచ్చు. కాకపోతే ఒకే రోజు రెండిట్లో బోధించడానికి వీల్లేదు. ఒకరోజు ప్రధాన క్యాంపస్, మరుసటి రోజు ఆఫ్ క్యాంపస్లో పాఠాలు బోధించొచ్చు. ఇక మూడో కేటగిరీ కింద అధ్యాపకులను వసతులను పంచుకోవడానికి వీల్లేదు అంటూ మరి మొత్తానికి ప్రభుత్వం అయితే అధ్యాపకులు రెండు కళాశాలల్లో బోధించవచ్చు అనే దానికి సంబంధించినటువంటి నిబంధనలు ఇవ్వడాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక విద్యాశాఖ జాబ్ మేళాలో డెబ్బై నాలుగు మంది ఎంపిక. రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ పాలిటెక్నిక్ విద్యార్థుల కోసం నిర్వహించిన జాబ్ మేళాలో డెబ్బై నాలుగు మంది విద్యార్థులు ఉద్యోగాలు పొందారని సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ చదలవాడ నాగరాణి తెలిపారు. ఇక మోడల్ స్కూల్స్ విద్యాశాఖలో విలీనం చేయండి, విద్యాశాఖ ప్రధాన కార్యదర్శికి వినతి. ఏపీ మోడల్ స్కూల్స్ను పాఠశాల విద్యాశాఖలో విలీనం చేయాలని ఎంఎస్పీటీఏ యూనియన్ నాయకులు విద్యాశాఖ ప్రధాన కార్యదర్శిని కోరారు. గురువారం కార్యదర్శికి కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు కె శివశంకర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని జెడ్పీ హై స్కూల్స్ను హై స్కూల్ ప్లస్ సిబిఎస్ఈ స్కూల్స్గా మార్చిన నేపథ్యంలో ఏపీ మోడల్ స్కూల్స్ను పాఠశాల విద్యాశాఖలో విలీనం చేయాలని కోరారు. కారుణ్య నియామకాలు, ఆరోగ్య కార్డులు వర్తింపు మరియు మెడికల్ రియంబర్స్మెంట్, ఏపీజీఎల్ఐ, జీఐఎస్ అమలు మొదలగు సమస్యలు పరిష్కారం కావడానికి ఏపీ మోడల్ స్కూల్స్ను పాఠశాల విద్యలో విలీనం చేయడమే ఏకైక మార్గమని వివరించారు. రాష్ట్రంలోని నూట అరవై నాలుగు ఏపీ మోడల్ స్కూళ్లను పాఠశాల విద్యలో విలీనం చేసి ఉపాధ్యాయులకు జీరో వన్ జీరో పద్దు కింద జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటే మోడల్ స్కూల్స్లో ఉన్న దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి మార్గం ఏర్పడుతుందని తెలిపారు. అన్ని యాజమాన్యాల ఉపాధ్యాయులకు తమాషా పద్ధతిలో పదోన్నతులు కల్పించడానికి అవకాశం ఏర్పడుతుందని అన్నారు. చొరవ తీసుకుని ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, ఆర్థిక శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని ప్రవీణ్ ప్రకాష్ను కోరారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయులకు జీరో వన్ జీరో ద్వారా జీతాలు చెల్లించాలని ఇక్కడ కోరడాన్ని మనం గమనించవచ్చు. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.